Dhammapada 98 పూజ్యనీయులైన రేవతుని గురించి తెలుసుకుందాం. రేవతుడు బుద్ధ భగవానుని ప్రధాన శిష్యుడైనటువంటి సారిపుత్తుని యొక్క చిన్న తమ్ముడు. సారిపుత్తునికి ఉన్నటువంటి అందరూ అక్క చెల్లెళ్ళు మరియు అన్నదమ్ములలో రేవతుడు ఒక్కడే గృహస్థాశ్రమంలో ఉన్నాడు. ఈ కారణం చేత తల్లిదండ్రులు కొంత బాధపడి రేవతుడు కూడా భిక్షువుగా మారకుండా అతనికి వెంటనే వివాహం చేయాలని నిర్ణయించుకుని రేవతుని యొక్క 7వ సంవత్సరంలోనే తనకి ఒక అందమైనటువంటి అమ్మాయిని చూసి పెళ్లికి నిర్ణయించారు. పెళ్లి రోజు రేవతుడు 120 సంవత్సరాల వయసున్నటువంటి ఒక వృద్ధురాలిని చూశాడు. ఆమె శరీరం చాలా ముడతలు ఉండడం చేత అతను ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ వృద్ధాప్యం మరియు క్షీణతకు లోబడి ఉంటారని గ్రహించి అతను సత్యాన్ని తెలుసుకొనడం కోసం ఇంటి నుండి పారిపోయి నేరుగా 30 మంది భిక్షువులు నివసిస్తున్నటువంటి ఒక విహారానికి వెళ్తాడు. అయితే ముందుగానే పూజ్యనీయుడైన సారిపుత్రుడు తన చిన్న తమ్ముడు ఎప్పుడైనా వచ్చి భిక్షువుగా మారాలని చెప్తే మాత్రం తప్పకుండా అతన్ని భిక్షువుగా స్వీకరించండి అని ఆ భిక్షువులకు చెప్పడం చేత వారు వెంటనే రేవతుని భిక్షువుగా స్వీకరించి ఆ విషయాన్ని సారిపుత్రునికి తెలియపరిచారు. భిక్షువుల నుండి ధ్యానాన్ని నేర్చుకున్నటువంటి రేవతుడు తను విహారానికి 30 యోజనాల దూరంలో ఉన్నటువంటి ఖదిర వనానికి వెళ్ళి అక్కడ తన ధ్యానాన్ని కొనసాగించాడు. అతడు ధ్యానాన్ని అద్భుతంగా కొనసాగించడం వల్ల వర్షాకాలం ముగిసిన తర్వాత అర్హంత స్థితిని పొందాడు. సారిపుత్రుడు తన చిన్న తమ్ముణ్ణి దర్శించడానికి బుద్ధుని యొక్క అనుమతి కోరాడు. అప్పుడు బుద్ధ భగవానుడు స్వయంగా తానే వస్తానని చెప్పడంతో బుద్ధ భగవానుడితో పాటు సారిపుత్రుడు మరియు శివాలి రేవతిని సందర్శించడానికి బయలుదేరారు. భిక్షువులు వెళుతున్నటువంటి దారి చాలా పొడవుగాను, నడవడానికి కష్టంగాను మరియు అక్కడ దగ్గరలో ఎవరు జన సమూహం కూడా లేనట్లుగా ఉంది. దేవతలు బుద్ధ భగవానుని మరియు భిక్షువుల యొక్క అన్ని అవసరాలను చక్కగా చూసుకున్నారు. ప్రతి యోజన దూరంలో ఒక విహారాన్ని మరియు భోజనం ఏర్పాటు చేయబడింది. భిక్షువులు ప్రతిరోజు ఒక యోజన మేర ప్రయాణిస్తూ ముందుకు సాగారు. బుద్ధుడు తన ఆశ్రమానికి రాబోతున్నారన్న వార్త తెలుసుకున్న రేవతుడు బుద్ధుణ్ణి స్వాగతించడానికి ఏర్పాట్లు చేశాడు. అతని అద్భుత శక్తితో భగవానుని కోసం ఒక ప్రత్యేక విహారము మరియు ఇతర భిక్షువుల కోసం 500 విహారాలు సృష్టించారు. వారికి అవసరమైనటువంటి సౌకర్యాలను కల్పించాడు.
తిరుగు ప్రయాణంలో వారు ఇంతకు ముందు వలె అదే వేగంతో ప్రయాణించి నెల చివరికి శ్రావస్తిలోని పుప్పారామ విహారానికి చేరుకున్నారు. అక్కడ నుండి వారు విశాఖ ఇంటికి వెళ్లారు. భోజనం చేసిన తర్వాత విశాఖ కదిరవనంలోని రేవతుని స్థలం ఆహ్లాదకరంగా ఉందా అని బుద్ధ భగవానుడిని ప్రశ్నించింది. విశాఖ ప్రశ్నకి సమాధానంగా బుద్ధ భగవానుడు చెప్పినటువంటి శ్లోకం గామే వా యది వా అరణ్యే నిన్నే వా యది వా తలే యత్థా అర్హంతో విహరంతి తం భూమిం రామణీయకం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. గ్రామంలో అయినా లేదా అరణ్యంలో, లోతైన ప్రదేశంలో అయినా లేదా ఎత్తైన ప్రదేశంలో ఎక్కడైతే అర్హంతులు నివసిస్తారో ఆ భూమి రమణీయమైనది. ఇది ఇవాళ స్టోరీ. మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. Thank you, thank you, thank you.